ప్రకరణము ఎనిమిది. యోగము మోక్షము. ఈ దేహ మనస్సులతో అనేక పుణ్యపాపములు చేయుచున్నాము కదా. వీటి ప్రతిఫలములైన సుఖదుఖములకు నేను అనువాడు కర్త భోక్త కాడా?
ఏనాటికినీ కాదు. క్రియావంతునే కర్తయని అందురు. క్రియ వికారయుక్తమై ఉండును. కాబట్టి కర్త కూడను వికారి కాక తప్పదు. నేను అనునతడు నిర్వికారి. అతడు కూటస్థుడగుట వలన క్రియకు ఆశ్రయుడు కాడు. పుణ్యపాప రూపక్రియలకు కర్త కాడు. కర్తృత్వము అంతఃకరణ ధర్మము. ఆ ధర్మమును పురస్కరించుకునే కర్త భోక్త ఇన్ని విధముల తోచుచున్నాడు.
అట్లయినా ఈ లోకమునకు రావటము, పరలోకమునకు పోవటము, ఇట్టి లోకాంతర గమనాగమనాలు నా ధర్మములు కావని ఏ విధముగా తెలుసుకొనగలము?
అంతఃకరణము అనగా లింగదేహము పరిచ్ఛిన్నమైనది. ప్రారబ్ధకర్మము యొక్క వేగముతో ఆ లింగదేహమునకు గమనాగమనములు సంభవించును. కాని ఆకాశము వలె వ్యాపకుడు అసంగుడు అయిన నాకు ఈ లోకానికి రావటము పరలోకానికి పోవటము అనే గమనాగమన ధర్మములు లేవు అని తెలుసుకోవలెను.
ఇట్లుండగా మోక్షమును పొందుటకు ఏది కారణము?
విజ్ఞానమే కారణము.
కొందరు మహనీయులు యోగము కారణమందురే, అది నిజమేనా?
అదియునూ నిజమే. ఒక స్థానమునకు రెండు మార్గములున్నట్లు యోగ జ్ఞానములు రెండునూ మోక్షమునకు మార్గములే.
ఇందులో ఏది ప్రధానమైనటువంటిది?
రెండునూ ప్రధానమే, రెండునూ గమ్యము చేర్చునవే. కాని రెండు మార్గముల యందునూ ఒకే పర్యాయము నడుచుట ఎట్టివారికైననూ కష్టమే. వారి వారి సంస్కారమును అనుసరించి యోగ మార్గమున కొందరు, జ్ఞాన మార్గమున కొందరు సాధనలు సల్పుదురు. భవబంధముల నుండి వేరుచేయుటే రెండింటి యొక్క స్వభావము.
యోగము వలన జ్ఞానము దొరుకునా? జ్ఞానము వలన యోగము దొరుకునా?
యోగము వలన జ్ఞానము దొరుకును. కనుక యోగ జ్ఞానము వలన మోక్షము సులభముగా పొందవచ్చుననుట సరియైన విషయము.
యోగము చేయు పని ఏమి? దాని ప్రయోజనమేమి?
యోగము అగ్ని వంటిది. అందువలననే యోగాగ్ని అని కూడాను అందురు. అది సమస్త పాపములను దహించివేయును. దానివలన అంతఃకరణములు శుద్ధియగును. అట్టి అంతఃకరణ పరిశుద్ధము వలన జ్ఞానముద్భవించును. జ్ఞానజ్యోతి వలన అజ్ఞానాంధకారము తొలగి మోక్షము లభించును.
యోగమునకు అంతటి శక్తి సామర్థ్యములు కలవా?
కలవాయందువేళ కలవు. ఎంతటి జ్ఞానికైనను విరాగికైనను ఎంతటి మేధావికైనను సకలేంద్రియములను జయించిన తరువాతనే వాడు మోక్షార్హుడగును. లేకున్నా కానేరడు. పైవారలు యోగాభ్యాసము లేక పాపరహితులు కాలేరు. పాపరహితులు కాక అంతఃకరణము శుద్ధము కాలేదు. అంతఃకరణ శుద్ధి లేని వానికి జ్ఞానము లభించదు. జ్ఞానము లభించక మోక్షము లభించదు. కనుక యోగము అన్నింటికీ ఆధారమై ఉన్నది.
స్వామి, ఈ విషయమునే పామరులకు కూడాను అర్థమగునటుల చిన్న చిన్న ఉపమానములతో సెలవిత్తురా?
పెనుగాలి వీచుచున్నప్పుడు ఎటువంటి వాడైనను నిరావరణంగా దీపమును వెలిగించుటకు వీలగునా? అలాగుననే విషయదోషముల చేత చిత్త చాంచల్యముండిన జ్ఞానజ్యోతిని వెలిగింప ఎవరికి సాధ్యమగును?
యోగము చేయు పని ఏమి?
సకల వాసనలను సకల వృత్తులను నశింపజేసి మనస్సును అణగద్రొక్కును.